Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అందులో ఒక డౌట్ ఏంటంటే, సెక్స్లో పాల్గొంటే తలనొప్పి, జలుబు వంటివి తగ్గుతాయా అని. సో దీనికి సమాధానంగా నేను ఇంటర్నెట్లో సమాచారాన్ని సేకరించి మీకు తెలుపుతున్నాను. ఒక ప్రశ్నకు జవాబు మాత్రమే ఇది. సో ఎవరైతే దీనితో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను, అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఇక మన టాపిక్లోకి వస్తే, రోజువారీగా దాంపత్య జీవితంలో పాల్గొనే జంటలు ఎంతో ఆనందంగా ఉంటాయని పలువురు తమ తమ పరిశోధనలో వెల్లడించారు. అంతేకాకుండా సెక్స్లో పాల్గొనే జంటలు సంతోషంగా, చురుకుగాను ఉంటారని చెబుతున్నారు. అలాగే సంభోగం అనేది మిమ్మల్ని ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఒక రీసెర్చ్ ప్రకారం రోజువారీ లైంగిక కార్యకలాపాల వల్ల వివాహం అయిన జంటల్లో తలనొప్పి, జలుబు వంటి సాధారణ వ్యాధులు తగ్గడానికి సహాయపడుతుందని తెలిసింది. ఇక తాజా అధ్యయనం ప్రకారం సంభోగం సమయంలో మెదడులో రసాయన సమ్మేళనాలు విడుదలై శరీరానికి విశ్రాంతిని కలిగిస్తున్నాయని తెలిసింది. పిట్యూటరీ అని పిలిచే ప్రధాన సమ్మేళనం మహిళల రక్త ప్రవాహంలోకి విడుదలై ఒత్తిడిని తగ్గిస్తుందట. ఈ హార్మోన్ ప్రభావం ప్రశాంతత భావనను పెంపొందించి మంచి నిద్రను ప్రోత్సహిస్తుందని చెబుతున్నారు. సెక్స్ వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలుసు. శృంగారంలో పాల్గొనడం వల్ల ఇన్ఫెక్షన్ను తగ్గిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి శరీరంలో వ్యాధిని నిరోధించడానికి సహాయపడుతుందని వైద్యులు చెబుతున్నారు. ఇక గుండెపోటులు రాకుండా నిరోధిస్తుందని చెబుతున్నారు. ఇక సెక్స్ చేయని వారిలో కంటే ఒక వారంలో 2 కంటే ఎక్కువ సార్లు సెక్స్ చేసే పురుషుల్లో స్ట్రోక్ వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉందని తాజా అధ్యయనాల ద్వారా తెలుస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు సెక్స్ చేయటం వల్ల రక్తనాళాల ద్వారా రక్తం పంపింగ్ బాగా జరిగి గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుందని వైద్యులు అంటున్నారు. అలాగే వెన్నుముక కింది భాగానికి చాలా చాలా మంచిది అని అంటున్నారు. సో ఇక ఇతర ఆరోగ్య ప్రయోజనాల్లో ముఖ్యమైనది ఈ వెన్నుముక కింది భాగం చాలా చాలా ఆరోగ్యంగా ఉంటుందని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి, సెక్స్లో పాల్గొంటే తలనొప్పి, జలుబు వంటివే కాదు, ఇతర ప్రయోజనాలు చాలా ఉన్నాయని చాలామంది ఎప్పుడో గుర్తెరిగారు. అలాగే వైద్యులు కూడా చెప్తున్నారు. సో ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆరోగ్యపరమైన చిట్కాను మీకు అందించడానికి నేను చేసిన ప్రయత్నం. Thank you for watching.